Hi friends, welcome back to Chaitra's kitchen and vlogs. Today video వచ్చేసి ఈరోజు మనం ఎంజీబీ మాల్ ఆపోజిట్గా ఉన్న దర్గా మిట్టులో వేమల చెట్టు బావికి అయితే వెళ్తున్నాము. ఈ వేమల చెట్టు బావిని శ్రీ వైద్య వీర రాఘవ స్వామి టెంపుల్ అని కూడా అంటారండి. అక్కడికి వెళ్దాం రండి. సంక్రాంతి తర్వాత వచ్చే తయ్యామాసికి భక్తులు తండోపతండాలుగా ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఇక్కడ స్వామివారికి ఉప్పు మిరియాలతో అభిషేకం చేసి బావిలో బెల్లం వేస్తే మన ఆరోగ్యం అలాగే మనం కోరిన కోరికలను తీరుస్తాడంట ఈ స్వామి. చాలా పవర్ఫుల్ దేవుడు. ఎందుకని చెప్పేసి భక్తులందరూ నమ్మకంతో ఇక్కడికైతే వచ్చి తయామావాసికి, సంక్రాంతి తర్వాత వచ్చే తయామావాసికి దేవుణ్ణి దర్శనం చేసుకొని స్వామివారికి అభిషేకం చేసి బావిలో బెల్లం అయితే వేస్తారు. ఈ బావిలో వేసిన బెల్లం కరిగినట్లే మన ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని నమ్మకంతో భక్తులైతే ఇక్కడ తండోపతండాలుగా వచ్చి తయామావాసికి స్వామివారికి ఉప్పు మిరియాలతో అభిషేకం చేసి వేమల చెట్టు బావిలో అయితే బెల్లం వేస్తారండి. నేను ఈ స్వామివారి గురించి తెలుసుకొని మన సబ్స్క్రైబర్స్ కూడా తెలుసుకుంటారని చెప్పి ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే తీశానండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ వైద్య వీర రాఘవ స్వామి గురించి పూర్తిగా తెలుసుకొని ఫుల్ వీడియో అయితే త్వరలో అప్లోడ్ చేస్తాను.